S R seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలంటూ గళం విప్పిన చర్ల సీనియర్స్ ప్రెస్ క్లబ్. భద్రాద్రి కొత్తగూడెం చర్ల మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రెస్ అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన సందర్భంగా చర్లలో సీనియర్స్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దొడ్డా ప్రభుదాస్, సీనియర్ జర్నలిస్ట్ కె రమణ్ రావులు మాట్లాడుతూ జిల్లాలోని జర్నలిస్ట్ సమస్యలు పరిష్కరించాలని, వర్కింగ్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని, సెకండ్ లిస్ట్ ద్వారా అక్రిడేషన్స్ కార్డ్స్ జారీ చేయాలని ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చర్ల సీనియర్స్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు జె మురళీకృష్ణ, ప్రధాన కార్యదర్శి పి కృష్ణ మరియు సీనియర్స్ ప్రెస్ క్లబ్లు పాల్గొన్నారు. Reporting S R seven T V news Telangana state incharge.
K Srinivasa Reddy గారు శ్రీనివాసరెడ్డి గారిని రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సందర్భంగా టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో చర్లలో ఈరోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఆయన ప్రెస్ అకాడమీ చైర్మన్గా పనిచేసి జర్నలిస్టుల సంక్షేమం కోసం, జర్నలిస్టుల అభివృద్ధి కోసం ఆయన ఎంతో సేవలు చేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ఆయన కృషి చేస్తారని ఆశిస్తున్నాం.